హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. ఇది కానీ మీకు కనిపించేది ఏంటంటే వాష్రూమ్స్లోను వాష్ ఏరియాస్ గ్రౌటింగ్ చేయించామండి. గ్రౌటింగ్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. వాటర్ లీకేజ్ అవ్వకుండా ఉంటుంది, చెమ్మ రాకుండా ఉంటుంది. మనకి చెమ్మ వచ్చి గోడలన్నీ పాడై రెండు బండల మధ్యలో అలా మిషన్తో కట్ చేస్తారండి. కట్ చేసిన తర్వాత fixer chemical, cement, water mix చేసి ఇలా లిక్విడ్ లాగా చేసి దీంట్లో అయితే గ్యాప్లో ఫిల్ చేస్తారు. ఇది గ్యాప్లో మంచిగా ఫిల్ అయిన తర్వాత వాళ్ళు మిక్సింగ్ పౌడర్ని అందులో అది అంతా అందులో మిక్స్ పట్టించేసాక వేరే కెమికల్ అనేది వేస్తారండి. ఇదైతే ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకోవడం వల్ల గోడలు గిట్ట బాగుంటాయి. లేదంటే ఇప్పట్లో చాలామందికి చెమ్మ వస్తుంది, ఎక్కువ గోడలలో షేడ్ అవుతున్నాయి. అందుకే మాకు తెలిసిన వాళ్ళు చెప్తే మేము కూడా చేయించుకున్నాము ముందు జాగ్రత్తగా. ఇది చేయించడం వల్ల ఫ్లోర్ కానీ గోడలు కానీ పాడవకుండా ఉంటాయి. ఇదేనండి మిక్సింగ్ది కెమికల్. ఇది మొత్తం సెట్ వస్తుంది. ఇది కెమికల్. ఇది చేత్తోనైతే ముట్టరండి, కంపల్సరీ దీన్ని వాళ్ళు యూస్ చేస్తారు కదా ఐటమ్స్, దాంతోనే మిక్స్ చేశారు. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది. అవసరమైన వాళ్ళకి దీన్ని షేర్ చేయండి.
ఇది ఇప్పుడు ఆ హోల్స్లో పెట్టేస్తావా గ్యాప్ చేసిన దాంట్లో?
ఈ మిక్సింగ్ అంతా ఇప్పుడు మనకి గ్రౌటింగ్ చేశారు కదా అండి, రెండు బండల మధ్యలో ఏదైతే కెమికల్ నింపి చేశారో అదంతా ఈ పేస్ట్ని అయితే అందులో యాడ్ చేస్తారు. వాటర్ కానీ ఏది యూస్ చేయరండి ఇందులో, చేతితో అయితే ముట్టరు. ఈ కెమికల్ అనేది పౌడర్ డార్క్ కలర్ తీసుకోండి, వైట్ మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే అది తొందరగా ఎల్లో యూస్ అయిపోతుంది, ఎంత క్లీన్ చేసినా కూడా బాగుండదు. ఇది వాటర్తో సైడ్స్ అంతా క్లీన్ చేసేస్తారు. ప్లీజ్ కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.